నమస్తే, welcome to Bell TV, voice of voiceless. ధరణిపై CM Revanth Reddy కీలక నిర్ణయం తీసుకున్నారు. ఆ ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగింది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కీలక పాత్ర పోషించినటువంటి అంశాల్లో ప్రధానమైనది dharani portal. రైతులు ఎదుర్కొంటున్నటువంటి భూ సంబంధిత సమస్యలను పరిష్కరించడానికి భారత రాష్ట్ర సమితి ప్రభుత్వం అమల్లోకి తీసుకొచ్చినటువంటి ప్లాట్ఫామ్ ఇది. దీనిపై సుదీర్ఘంగా పెద్ద వివాదం నడుస్తూ ఉంది. dharani portal వల్ల ఎన్నో అక్రమాలు చోటు చేసుకున్నాయని భూములు ఉన్నటువంటి రైతులు తమ పేర్లను ఇందులో రిజిస్టర్ చేసుకోలేకపోతున్నారనే ఆరోపణలు వెల్లువెత్తాయి. తాము అధికారంలోకి వస్తే దాన్ని రద్దు చేస్తామంటూ ఎన్నికల ప్రచారం సమయంలో ప్రకటించారు revanth reddy. ఇక ప్రజా దర్బార్లో సైతం దీని యొక్క ఫిర్యాదులు కూడా అందాయి. అనేక మంది రైతులు కూడా తమకు భూ సమస్యలు తీవ్రంగా ఉన్నట్టు ఆ ఫిర్యాదులు కూడా అందాయి. ప్రజలు ఇచ్చినటువంటి ఆ ఫిర్యాదులో అత్యధికం కూడా పూర్తిగా ధరణి పోర్టల్కు సంబంధించినవి కావడంతో ప్రాధాన్యతను సంతరించుకుందని చెప్పొచ్చు. అదేవిధంగా తమకు భూమి ఉన్న ధరణి పోర్టల్లో రిజిస్టర్ కావట్లేదని, తప్పుగా నమోదయ్యాయని వాటిని సరిచేయించాలంటే ప్రధానమైనటువంటి డిమాండ్లు కూడా, విజ్ఞప్తులు కూడా, అనేక విజ్ఞప్తులు కూడా దర్యాప్తులు రావడం జరిగింది ప్రజాపాలన సందర్భంగా. అదేవిధంగా CM Revanth Reddy నిర్వహించినటువంటి ప్రజా దర్బార్లో కూడా ఈ పిటిషన్లు రైతులకు సంబంధించినటువంటి అంశాలే ప్రధానంగా రావడంతో ఈ క్రమంలో ధరణి యొక్క పోర్టల్ పనితీరుపై ముఖ్యమంత్రి revanth reddy ఇదివరకు సమీక్ష కూడా నిర్వహించారు. ఇప్పటి వరకు ధరణి పోర్టల్పై అందినటువంటి సమస్యలను క్రోడీకరించి వాటిని తద్వారా పరిష్కరించాలని revanth reddy అధికార యంత్రాంగాన్ని ఇప్పటికే ఆదేశించడం జరిగింది. దీనికోసం ప్రత్యేకంగా ఓ కమిటీ కూడా వేస్తామంటూ గతంలో ప్రకటించారు. దీనికి అనుగుణంగా తాజాగా 5 మంది సభ్యులతో కూడినటువంటి కమిటీని కూడా ఏర్పాటు చేసింది ప్రభుత్వం. ఇందులో ఎం కోదండరామరెడ్డి, రిటైర్డ్ ఐఏఎస్ అధికారి అయినటువంటి రేమల్ల ఫీడర్, అడ్వకేట్ సునీల్, పదవి విరమణ చేసినటువంటి స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్ అయినటువంటి మధుసూదన్, చీఫ్ కమిషనర్ అయినటువంటి ల్యాండ్ అడ్మినిస్ట్రేషన్ సంబంధించినటువంటి సభ్యులు, సిఎస్సిఎల్ కన్వీనర్ గా వ్యవహరించారు. రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి నవీన్ మిట్టల్ ఉత్తర్వులు కూడా జారీ చేశారు. ధరణి పోర్టల్లో ఎలాంటి లోపాలు ఉన్నాయి, వాటిని ఎలా సరి చేసుకోవచ్చు, దాని రూపురేఖలను సమూలంగా ఎలా మార్చవచ్చు వంటి అనేక అంశాలపై ఈ కమిటీ దృష్టి పెట్టనుంది. ఇక ధరణి పోర్టల్ను ఎలా సరళీకరించవచ్చు అనే విషయంపై కూడా అధ్యయనం చేసింది. అనంతరం ప్రభుత్వానికి కూడా నివేదిక కూడా అందిస్తా ఉంది. దీంతో పూర్తిగా ధరణి పోర్టల్కు సంబంధించినటువంటి అంశాన్ని పరిగణలోకి తీసుకొని రైతులకు ఇబ్బంది అవుతున్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యలని తీసుకొని ధరణి పోర్టల్లో మరొక పోర్టల్, మరొక వెబ్సైట్ ను తీసుకొచ్చి రైతులకు సురక్షితంగా వారి యొక్క భూముల వివరాలు, భూములకు సంబంధించినటువంటి వివరాలను కూడా సమిష్టిగా దాదాపు ఎప్పటికీ సమగ్రంగా ఉండే విధంగా ఒక పోర్టల్ను, సపరేట్ పోర్టల్ను తీసుకురావాలి, ధరణికి మించినటువంటి పోర్టల్ను ఏ విధంగా తీసుకురావాలనే దాని మీద ఫోకస్ పెట్టారు revanth reddy. ఎన్నికల ప్రచారంలో చేసిన ధరణిని తొలగిస్తాం, రైతులకు మేలు చేస్తామంటూ చెప్పినటువంటి తరహాలోనే ఇప్పుడు ఆ దిశగా ముందుకు కదులుతున్నారు రేవంత్ సర్కారు. దానిపై పూర్తిగా రెవెన్యూ నిపుణులతో అధ్యయనం చేస్తా ఉన్నారు. రెవెన్యూ శాఖకు సంబంధించినటువంటి కీలకంగా వ్యవహరించినటువంటి వారు, భూములపై సమగ్రమైనటువంటి లీగల్ కు సంబంధించినటువంటి అంశాల్లో కూడా ప్రావీణ్యం ఉన్నటువంటి నిపుణులతో ఆయన చర్చ చేస్తా ఉన్నారు. ధరణి స్థానంలో మరో పోర్టల్ను తీసుకొచ్చి రైతులకు, పేదలకు, భూములకు సంబంధించినటువంటి అంశంలో ఒక నూతన విధానాన్ని తీసుకురావాలనేది రేవంత్ సర్కార్ ఆయన ముద్ర వేసుకోవాలని చూస్తా ఉన్నారు. పూర్తిగా దానిపై నిమగ్నమై నిపుణులతో చర్చిస్తూ ఆ నూతన పోర్టల్ను తీసుకురావడానికి విశేష కృషి అయితే చేస్తున్నారు. మరిన్ని అప్డేట్ కోసం చూస్తూ ఉండండి BEL TV, voice of voiceless. నమస్తే.